प्राइम टाइम न्यूज के स्वागत है భారతదేశ మాజీ ప్రధానమంత్రి దివంగత రాజీవ్ గాంధీ ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా కదిరిలో పుధాబక్ అష్రఫ్ ఆధ్వర్యంలో చిలమత్తూరు మోహన్ గాంధీ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఇందాదుల్లా ఖాన్ ముఖ్య అతిథులుగా పాల్గొని ఘనంగా నివాళులర్పించిన అనంతరం మాట్లాడుతూ రాజీవ్ గాంధీ ఒక దార్శనిక నాయకుడు ఆధునిక భారతదేశ నిర్మాత శాస్త్ర సాంకేతికత శాంతి ప్రగతి కోసం అవిశ్రాంతంగా కృషి చేసిన మహోన్నత వ్యక్తి అని పంతొమ్మిది వందల నాలుగులో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఆయన భారతదేశాన్ని ఆధునీకరణ దశగా నడిపించారని సమాచార సాంకేతిక రంగంలో ఆయన చేసిన కృషి నేడు భారతదేశం ప్రపంచ ఐటీ హబ్ గా రూపొందడానికి బీజం వేసిందని కంప్యూటరైజేషన్ టెలికామ్ విప్లవం శాస్త్రీయ పరిశోధనలకు ఆయన దురదృష్టి ఊతమిచ్చిందన్నారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై తేదీన శ్రీపెరంబుదూర్ లో జరిగిన దారుణమైన ఉగ్రవాద దాడిలో ఆయనను కోల్పోయామని అయినప్పటికీ ఆయన స్ఫూర్తి ఆదర్శాలు దేశం కోసిన త్యాగం మన హృదయాల్లో శాశ్వతంగా నిలిచి ఉంటాయని ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ ఆశయాలను స్మరిస్తూ ఆయన కలల సమైక్య శాంతియుత భారతదేశ నిర్మాణంలో లో మనందరం కలిసి కృషి చేయాలని అంటూ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా శాంతిని నెలకొల్పేందుకు ప్రతిజ్ఞ చేశారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు షౌకత్ అలీ ఖాన్ కార్యకర్తలు చంద్ర మహేష్ రాఘవ సునీల్ చంద్రిల్ సాయి మోహన్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు మన భారతదేశ మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆయన ఘన నివాళులు అర్పించడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది నాయకులందరూ కూడా మొదట రెండు నిమిషాలు మౌనం పాటించి తర్వాత పూలమాలలతో రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పిస్తూ అలాగే క్యాండిల్ వెలిగించి ఆయనకు ఉగ్రవాద వ్యతిరేకంగా ఆయనకి ఈరోజు మేమందరం కూడా నివాళులు అర్పించడానికి ఈరోజు ఈరోజు సమావేశం జరిగింది నాయకులందరూ కూడా మొదటగా రెండు నిమిషాలు మోటం పాటించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నాయకులు ఇందాదుల్లా గారు మొదట నివా పూలమాలలు వేసి ఆయనకి గౌరవించవలసిందిగా కోరుచున్నాం తర్వాత గాంధీ గారు నివాళులు పెంచాలని కోరుకుంటున్నాం ಅಮರ್ಹೇ ಅಮರ್ಹೇ ರಾಜೀವ್ ಗಾಂಧಿ ಅಮರ್ಹೇ ಅಮರ್ಹೇ ಅಮರ್ ಕೊನಸ್ ಗಾಂಧಿ ಗಾಂಧಿ ಆಶಾಲ ತರ್ವಾತ ಶೋಕದಲ್ಲಿ

పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిళారెడ్డి గారు శ్రీ సిడబ్ల్యూసి సభ్యులు శ్రీ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారు శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఎంహెచ్ వినాయకుల్లా గారు ఆదేశాల మేరకు ఈరోజు మేము కదిరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవ మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు గలమైన నివాళులు అర్పించడానికి ఈరోజు సమావేశం జరిగింది ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ గారిని స్మరించుకుంటూ ఈరోజు ఒక దార్శక నాయకుడు ఆధునిక భారతదేశ నిర్మాత అయినటువంటి రాజీవ్ గాంధీ గారు సాంకేతిక శాంతి ప్రగతి కోసం అవిశ్రాంతంగా కృషి చేసిన మహోన్నత వ్యక్తి రాజీవ్ గాంధీ గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు భారతదేశాన్ని ఆధునికీకరణ దేశంగా దిశగా నడిపించారు సమాచార సాంకేతికత రంగానికి ఆయన చేసిన కృషి ఈరోజు భారతదేశం ప్రపంచ ఐటీ హబ్గా మారడానికి బీజం వేసింది ప్రపంచ ఐటీ హబ్గా మారడానికి బీజం వేసింది ఆయన దురదృష్టితో కంప్యూటరైజేషన్ టెలికాం విప్లవం మరియు శాస్త్రీయ పరిశోధనలకు ఊతం లభించింది రాజీవ్ గాంధీ గారు యువతకు స్ఫూర్తి ఆయన నాయకత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతమైంది గ్రామీణ సాధికారతకు పునాది వేయబడింది శాంతి మహిర్యు సహకారం కోసం ఆయన చేసిన ప్రయత్నాలు ముఖ్యంగా దక్షిణ ఆసియాలో దేశాలతో సంబంధాలను బలపరచడం ఆయన విదేశీ విధానంలోని ఔన్నత్యాన్ని చాటుతాయి దురవశిష్ట షాత్తు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన ఆయన ఒక దారుణమైన ఉగ్రవాద దాడిలో కోల్పోయాం అటువంటి ఆయన స్ఫూర్తి ఆదర్శాలు మరియు మనం మనము దేశం కోసం ఆయన చేసిన త్యాగాలు మన హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోతాయి ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ గారి ఆశయాలను స్మరిస్తూ ఆయన కళలు సమైక్య శక్తివంతమైన భారతదేశాన్ని నిర్మాణంలో మనమందరం కలిసి కృషి చేద్దామని చెప్పి ఆయనకు మనము అదే కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు మన కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధారంలో మా మోహన్ గాంధీ గారి ఆధారంలో ఇమ్నాదుల్లాభాయ్ గారి ఆధారంలో అదే అనేక నాయకులు కార్యకర్తలు కలిసి కదిరిలో మా ప్రియమైన నాయకుడు రాజీవ్ గాంధీ గారి వర్ధంతిని ఘనంగా జరగడం జరిపించడం జరిగింది అదేవిధంగా మా రాజీవ్ గాంధీ మా ఇందిరాగాంధీ ఒక బిడ్డ ముద్దు బిడ్డ రాజీవ్ గాంధీ ఈ దేశానికి టెలిగ్రామ్ కానీ ఐటీ సంస్థలు కానీ ఈ దేశం ఇంత ఇంప్రూవ్మెంట్ అయిందంటే దానికి కారణం మన రాజీవ్ గాంధీ అని ఇప్పుడున్న పిల్లల్లో నాయకులు కార్యకర్తలు ఖచ్చితంగా తెలుసుకోవాలి మీరు పోయి చూసిన హిస్టరీలు చేసిన చూసిన హిస్టరీ చూసినా కూడా మనము రాజీవ్ గాంధీ మన దేశం కోసం ఏం చేశారో వాళ్ళ కుటుంబం ఏం చేసినారు నెహ్రూ గాంధీ నుండి ఇంద్రమ్మ గాంధీ నుండి మన దేశం కోసం వాళ్ళ ప్రాణాన్ని అప్పించినారు అదేవిధంగా మన ఈరోజు మన నెహ్రూ రాజు మా సీనియర్ నాయకులు రాష్ట్ర అధికార ప్రతినిధి ఇమ్దాదుల్లా గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం మొదటిగా ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి మాజీ పట్టాణ అధ్యక్షులు ఖుధాపకేష్ గారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు చిలమత్తూర్ మోహన్ గాంధీ గారికి ఇక్కడ హజరత్ గారికి కొన్ని పేర్లు నాకు తెలుసు కొన్ని పేర్లు తెలీదు షౌకత్ గారికి ఇక్కడికి వచ్చిన అంత నా కుటుంబ సభ్యులే నా ఇంటి సభ్యులే భవిష్యత్ పేరు ఉండొచ్చు తెలిసి ఒకవేళ మీ పేరు తీయలేకపోయినా కూడా దయచేసి క్షమించండి నేను ఒకటి ఇక్కడ యువకులు ఉండేది భవిష్యత్తులో కాబోయే ఎమ్మెల్యేలు వేరే కాబోయే ఎంపీలు వీరే మీ ద్వారా ఒకటి తెలియజేసుకుంటున్నాను ఇటాలీకు చెందిన సోనియా గాంధీ గారు అంటారు బీజేపీ వాళ్ళు వాస్తవమే ఇటాలీకి చెందిన సోనియా గాంధీ వాస్తవమే కానీ ఇటాలీకు చెందిన సోనియా గాంధీ గారు తమ భర్త ప్రాణాలు త్యాగం చేసింది శ్రీ రాజీవ్ గాంధీ గారికి అది మీకు తెలిసిందే కదా అది నేను ఈరోజు తెలియజేసేది ఏమంటే కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ గారి నుంచి రాజీవ్ గారి నుంచి ప్రాణాలు త్యాగం చేసిన కుటుంబం ఇది దేశ ప్రజల కోసం ప్రాణాలు త్యాగం చేసిన కుటుంబం ఈ మధ్య ఎవరో మా దారింటి గంగమ్మ మాంటి గ్రామ అని చెప్పి ఎవరో ఒకటి మీకు గూడూరు అడ్రస్ తెలియదో లేదో నేను ఇస్తాను అడ్రస్ కావలసి ఉంటే మా చిల్మత్తూర్ మోహన్ గాంధీ కొత్త బండి తీసుకొని వచ్చినాడు ఆ బండి ఇప్పిస్తాను రైల్వే స్టేషన్ దగ్గర సర్దార్ హోటల్ అని ఉంది ఆ సర్దార్ హోటల్లో తెలుగుదేశం వాళ్ళది అది అంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి వాళ్ళ అనుచరులది ఆ హోటల్లో ఎంగిలికులు ఎత్తుకుంటే ఒక వ్యక్తి ఈరోజు వచ్చిందే కదిరిలో ఇందిరాగాంధీ స్టాచ్యూ ఆటికి మార్పిస్తాం ఈటికి మార్పిస్తాం అని చెప్పి సలహా ఇస్తాడు అయ్యా పుడంగి నువ్వు ఎవడే నువ్వు నీది యావూరు కదిరి ముఖం చూసినావు నువ్వు గూడూరులో వచ్చిందే నువ్వు తెలుగుదేశం వాళ్ళు భోజనం చేస్తే ఎంగిలిసరాకులు ఎత్తుకునే వాళ్ళు నాకు సర్దార్ అన్నీ చెప్పినాడు ఆ సర్దార్ హోటల్ ప్రొపరేటర్ ఉన్నాడే ఆయన నా ఫ్రెండే ఆయన అంతా చెప్పినాడు నాకు కావాల్సి ఉంటే రా ఇటుకీ నీకు కాంగ్రెస్ బట్టలు లేకపోతే ఒకవేళ నీకు బట్టలు లేకపోతే మా చిల్మత్తూరు మోహన్ గాంధీ ద్వారా డబ్బులు ఇప్పించి మన ఖుదాబి కాంగ్రెస్ బట్టలు ఇప్పిస్తాను రా తుడుకుందురా నీది యావురయ్యా నీకేం పని కదిరిలో నువ్వు ఎవడా నువ్వు ఇందిరాగాంధీ స్టాచ్యూ గురించి సలహా ఇచ్చేవానికి నువ్వు వచ్చిందో తెలుగుదేశ వాళ్ళ పళ్ళకి మోసేవానికి నువ్వు ఎవడికో తెలుగుదేశం వాళ్ళు పల్లకి మోసుకునే వాళ్ళకి చెప్పి నువ్వు ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి జరిపిచ్చి వేరే చోట పెడతాడంట మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ ఎన్హెచ్ నాయకుల్లా గారి ఆధారంలో మోహన్ గాంధీ పట్టణ మాజీ అధ్యక్షులు సుధాబకాశ షౌకత్ ఇక్కడ ఉన్న నా సోదరుల ఆధారంలో ఈరోజు రాజీవ్ గాంధీ వర్ధంతి ఘనంగా జరిపించుకుంటున్నాము అంతేకాకుండా ఒకటే చెప్తున్నా నేను మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దయచేసి మీరు ధనవంతులు గుణవంతులు ఇంతవరకు కాంగ్రెస్ పార్టీలో ఒక ఖుధాపక శాతయి కానీ ఒక చిల్మత్తు మోహన్ గాంధీ అయితే కానీ ఇక్కడ కొంతమంది సొంత డబ్బులు వేసుకొని వాళ్ళ స్వయంగా వాళ్ళ ఖర్చుతో కాంగ్రెస్ పార్టీని పైకి తీసుకొని పోతున్నారు మీరు ధనవంతులు జిల్లా అధ్యక్షులు ఎన్హెచ్ నాయకుల్లా గారు మీరు ధనవంతులు గుణవంతులు మీరు మా కదిరికి ఒక రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయించి ఆదుకోవాలని చెప్పి నేను మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కూడా మన దేశం కోసం టెర్రరిస్ట్ తాన వాళ్ళ ప్రాణాలను అప్పించినారు మనం దేశం కోసం ఒకటే కులము ఒకటే మతము కాదు ఈ దేశము ఈ దేశం అనేక మతాలతో అనేక కులాలతో కూడిపడిన దేశం మనం తెలుసుకోవాల్సినదే ఒకటే మన దేశాన్ని ఎట్లా ముందుకు సాగాలి మనం ఎట్లా ఇంప్రూవ్మెంట్ కావాలి ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం అనేక కులాలతో మతాలతో విరగ విరగొట్టాలని కోరుకుంటున్నారు వాళ్ళు దయచేసి పదలారా మీరు ఇదే గమనించండి బీజేపీలో అయినా ఒక ప్రాణం పోలేదు వేరే వేరే పార్టీలో ఒక ప్రాణం పోలేదు కాంగ్రెస్ పార్టీ దేశం కోసం పోరాడింది పోరాడుతుంది పోరాడుతుంది మనం లేకున్నా కూడా ఆ కాంగ్రెస్ పార్టీ దేశం కోసం పోరాడుతుంది మనం కాంగ్రెస్ పార్టీని ముందుకు సాగిస్తాం దేశం కాంగ్రెస్ పార్టీతో ఉందాం రాజీవ్ గాంధీ అమర్ రే అమర్ రాజీవ్ గాంధీ అమర్ రహే అమర్ రాజీవ్ గాంధీ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ కాంగ్రెస్ ఇప్పుడు ప్రపంచ శాంతి కోసం ఈరోజు ఉగ్రవాద దాడికి వ్యతిరేకంగా ఈరోజు మనమందరం కూడా క్యాండిల్తో శాంతిని చేకూర్చాలని చెప్పి కోరుకుంటూ క్యాండిల్ వెలిగించి నివాళులర్పిస్తున్నాము అలాగే ఈరోజు మనము ఉగ్రవాద వ్యతిరేక దినంగా ఈరోజు మనము ప్రతిజ్ఞ చేయదలుచుకున్నాము ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన విధంగా చెప్పాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను నేను ఉగ్రవాదానికి నేను ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలబడతాను వ్యతిరేకంగా నిలబడతాను నేను ఉగ్రవాదాన్ని ఎదిరిస్తాను నేను ఉగ్రవాదాన్ని ఎదురిస్తాను నా దేశ శాంతి నా దేశ శాంతి భద్రతలను భద్రతలను కాపాడడానికి కాపాడడానికి నిరంతరం నిరంతరం కృషి చేస్తూ కృషి చేస్తూ ధైర్యంగా నిలబడతాను ధైర్యంగా నిలబడతాను మహానాయకుల ఆశయాలను మహానాయకుల ఆశయాలను సహకారం చేస్తాను సహకారం చేస్తాను ఈ భూమి కోసం ఈ భూమి కోసం త్యాగం చేసిన వీరుల స్ఫూర్తిని హృదయంలో నింపుకుని వారి గొప్ప లక్ష్యాలను నిజం చేయడానికి పాటుపడుతాను సుస్థిరం చేస్తాను సమాజంలో సోభ్రాదుత్వాన్ని సమన్వయాన్ని పెంపొందించి ప్రతి హృదయంలో ప్రేమ సహనా నాటడానికి నా బాధ్యతను నిష్టగా నిర్వర్తిస్తాను ఐక్యత సమానత్వాన్ని స్థాపిస్తాను అందరినీ ఒక తాటిపై తెచ్చి ఐక్యతను సమానత్వ హక్కుల కోసం కూడిన న్యాయబద్ధమైన సమాజాన్ని నిర్మించడానికి నా వంతు సహకారం అందిస్తాను ఈ ప్రతిజ్ఞ అక్షరాల నిలబెట్టుకుంటాను నా మనస వాచ కర్మణ ఈ బాధ్యతలను స్వీకరిస్తూ నా దేశం కోసం మానవాళి కోసం కృషి చేస్తానని చెప్పి ఇది నా సంకల్పం ఇది నా అచంచల ప్రతిజ్ఞ తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాతో తోటి కాంగ్రెస్ నాయకులకి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు జరిమి చేసుకుంటున్నాము జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ ధన్యవాదాలు ఇంట్లో టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహాల్ని గట్టిగా కొట్టండి